ఫీల్ అవుకురా వెంకీ నీకు మేంతా ఉన్నావుగా పోనీరా పోని మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేసాను ఎవరైనా చెట్టినా పడ్డాను పెళ్లి చేసుకున్నాను రా తప్ప అంటారు అదే నాకే తక్కువ రా తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన కేటర్ మార్చుకోకూడదు నన్ను చూసి గుర్తి తెచ్చుకోండి నా జీవితం మీకు గురిపోవటం కావాలరా ఏమైంది రేపు మేడు సురేవరం చచ్చిపోయిరా మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారు రా ఖుషి ఉండాలి ఖుషి అవుతా మీ పిల్లవు సక్సెస్ అయిందనుకో అనుకో పెళ్ళి అవుతుంది పెళ్ళి శోభనం ఇంకేముంది ఖైల్ కథం దూకున్నాం అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందగీ భరి చెప్పింది అర్థం కాలేదు కానీ ఏదో బానే ఉంది ఇంకేమంటే చెప్పండి ఓ ఇసు అయితే మన దగ్గర మస్తు అరే డోలా కత్తి करता हूँ खून से सिरा ही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दा ही ना समझो अरे बाबा वाह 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 खत क्यों खून से लिखते हो अरे आगर भाई खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाह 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 इला खत्म हो गई

तम्मी जो हिंदू है जाने हिंदी रहते पढ़ चुके पारु मरी पढ़ को रहते हाँ पढ़ को ना मेरे अंगने मे मेरे अंगने में तुम्हारा क्या काम है मेरे अंगने में तुम्हारा क्या काम है जो है ना मुवाला हाय हाय जो है ना मुवाला वो ही सब बदनाम है मेरे अंगने में तुम्हारा क्या काम है हाय इगो पढ़ चुके पारु सब अरे रंग का भंग जमा का जग फिर लो पान चबाए अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जा के पान बना रसुआ ఉన్నాను ఏ వాట్ థింక్ ఆఫ్ దిస్ ఇస్ ఇట్ ఐరా కంపార్ట్మెంట్ ఆర్ ఫిష్ మార్కెట్ కామర్స్ సెన్స్ ఉన్నా కదా ఇటారా తాడ పెరిగిన పెరగ బుద్ధి దానికి ఒరే నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా హైట్ కి దీనికి సంబంధం ఉంటా అమ్మా నువ్వు కొట్టావా ఏ డౌటా అమ్మా అల్దే కన్ఫర్మ్ నేను వస్తాను బాబు రై ఆగు నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా మరి ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకొని బతకాలా అక్కర్లేదండి అమ్మా మరి ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా ఇందాక అన్నానా అన్నా ఉంటారు సార్ అన్నట్టు మర్చిపోయాను ఇందాక టీసీ చేయం లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఏదో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే కాదు వివరాలు అవసరం అంటారా నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా ఏం ఇందాక నాకు మడతెట్టవేంట్రా ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూ అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలా ఎలాగడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

కొట్టను అంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మది కానీ అర్థమవుతాయి కానీ కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే సార్ ఓకే

ఏమిటి గజాల గారు ఏమిటి వేధించు రైలు ఎదుర్కొన్నారు రైతు బాగా ఎక్కువ రమ్మన్నారండి ఏమిటి వెతుకుతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటి పరిస్థితి ఏమిటి వాళ్ళతో మనకి ఏమిటి పదండి చెబుతా లేదు వాళ్ళకి

ఓ పాట పాడురా ఇపుడదా గజాలాగడ ఎరగతీసి నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏవి రావు సార్ ఏ రాక్ చెప్ ఏ కివరా నువ్వు హిందీకివరా ట్రై ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ అదే చూపించు నాగరాజ్ గారు యాస్ కొండే मामा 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 ఏనే చూపులతో కారమేసి లాగిలా ముక్కులోకు దిప్పు సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి ఇంకా చాలా కూర్చున్నట్టు ఉంది నాగనాథ్ గారు మసుక మసుక చీకటిలో మల్లె తోట మల్లెతో తగినకాలేల కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది నేనేమో నీ కోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీది పెనాల్టీ మాదా డబ్బులు సార్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ పితులు చెప్తున్నావు ఈ మాస్టరా అవును రే ఇందాక అలా కొట్టేశావు ఏ అనుకుంటావు మీరు మేము ఎక్కిన నిద్ర లేకుండా అవుతుంటే పడుకుంటారా కుదరవు ఇక మేము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలి నన్ను గోమే కొట్టాను నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలి సాతీ గెలం తోపతి నా పేరు ఎంటేసరావు కాదు వైజాగ్ లో మాత్రం పెట్టుకోవాలి అందరూ మాయ అయిపోయారు శవాలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసే అంత జాగ్రత్త అయ్యాత నువ్వు చంపేయమంటే చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా తలదావు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడు ఏంటి నాన్న స్టేషన్ వచ్చేస్తుంది లేవు నాన్న

పోలీస్ ట్రైనింగ్కి వచ్చావా మంటలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రి అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చెప్పేస్తావా నోటుకు వచ్చింది మాట నరికేస్తాను చదవాలరా నరికేస్తావా వాళ్ళని నరికేసే చాలా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషినే వాడు మిగడరా ఒరే సూర్యబాబు నీకు దండ పెడతాను నేను దాని కట్టం ఏంట్రా నోటితో నువ్వే కదా అన్న ఒరే తాగితే తొమ్మే అంటావురా అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్టే అనుకో నీ గురించి పూర్తిగా తెలిసినా మాకే నేను నమ్మటానికి టైం పట్టింది ఇక నువ్వు ఎవరు నమ్ముతారా పైగా కంపెనీ మొత్తం అందుకే ఈ పోలీసులు బారిన తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మన రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియ నీ బద్దగా మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చేశారా రమణ అవునరా జగదాంబా చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుతాయన్నారు మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదురా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగ ఎత్తారు అదవా ఏదో వేడు మొహం వేసుకొని పనికి మళ్ళీ భాష భాష ప్రధానం భాష దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే డైరెక్ట్ గా దేవుడి దగ్గర పంపించేస్తా వత్తు ఆగిపోతే అదవా చూపించవా ఏంట్రా వద్దు అప్ప ఏట్స్ లోకడ వెంకే అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేము కూడా సన్మానం చేస్తాం స్వామి దుర్మార్గులు వాళ్ళు మనుషులు కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ ఆ నలుగురే నలుగురా వాళ్ళ బర్త్ నంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్ రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేసి సీసీ వాళ్ళ క్లోజ్ అండ్ ఆయన మేనేజ్ చేశాడు క్లోజ్ ఆ ఏ ఆర్టిస్ని తీసరండి వాళ్ళ తో పాటు వీలు మందు కొట్టాడు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవరురా వాళ్ళ ఫ్యాన్స్ సార్ ఫ్యాన్స్ ఆ యా నువ్వు ఎవరు సినిమా యాక్టర్ రా ఫ్యాన్స్ ఉంటానికి